Socialism! Down, down capitalism! Up, up socialism! Down, down capitalism! Up, up socialism! Down, down capitalism!
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఉద్దేశించి మన AIYF జిల్లా కార్యదర్శి నాగుల్ మీరా గారిని మాట్లాడవలసిందే కోరుతున్నాం.
ప్రియమైన సోదరి సోదరులారా, నా పేరు షేక్ నాగుల్ మీరా, అఖిల భారత యువజన సమాఖ్య AIYF జిల్లా ప్రధాన కార్యదర్శిని, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి. ఈరోజు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఎవరైతే మన భారతదేశ స్వతంత్రం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాలను త్యాగం చేశారో వారి మనశ్శాంతి కోసం వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్, యువజన సంఘం AIYF ఆధ్వర్యంలో ఈరోజు యొక్క కాగడాల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఆ రోజు మన దేశ దేశం కోసం, స్వతంత్రం కోసం వీళ్ళు చిన్న వయసులోనే భగత్ సింగ్ అయితే ఇరవై మూడు సంవత్సరాలకే ఉరికంబాన్ని ముద్దాడినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ రోజు మహామహనీయులు వీళ్ళంతా కూడా ప్రాణత్యాగాలు చేసి మన దేశ స్వతంత్రం రావడం కోసం ప్రధాన పాత్ర పోషించి ప్రాణాలు అర్పించారు. కాబట్టి ఇప్పుడు యువత వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమ బాటలో నడవాలని చెప్పి ఈరోజు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో ఈ యొక్క కాగరా కాగడాల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా యువత మేల్కొని ఉద్యమ బాటలో నడిచి మన ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించిన దాంట్లో భయపడకుండా ముందుండి ఈ యొక్క ఏదైతే సమస్యల మీద పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.